కొన్ని కొన్ని నేరాలు జరిగిపోతాయి మెన్సీరియా లేకుండా, అంటే క్రిమినల్ ఇంటెంట్ లేకుండా జరుగుతుంటాయి. అటువంటి వాళ్ళకి ఏంటంటే పాశ్చాత్య దేశాల్లో, యూరోప్లో కానీ అమెరికాలో కానీ కమ్యూనిటీ సర్వీస్ని ఒక పనిష్మెంట్గా పెట్టారనమాట. ఆ కమ్యూనిటీ సర్వీస్ పనిష్మెంట్ కూడా ఇప్పుడు ఇక్కడ పెట్టారు. కేవలం తప్పు చేస్తున్న పనిష్ చేయడమే కాదు, వాళ్ళలో పశ్చాత్తాపం తీసుకురావాలని. అది ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో కూడా ఎంవీ యాక్ట్ కింద కానీ, హైదరాబాద్లో హైదరాబాద్ సిటీ పోలీస్ యాక్ట్ కింద కానీ ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ని వ్యతిరేకిస్తే విద్యార్థులు కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళని ఫైన్ వేయడమే కాకుండా నోటీస్ ఇచ్చి ట్రాఫిక్ రూల్స్ వ్యతిరేకిస్తే జరిగే అనర్థాల గురించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి సినిమా చూపిస్తుంటారు. అట్లా స్పిరిట్తోనే ఇప్పుడు కొన్ని కొన్ని జిల్లాలో చేశారు. ఏంటంటే వృద్ధాశ్రమంలో సేవ చేయడం, ట్రాఫిక్ వాళ్ళని 2 రోజులు అనవసరంగా ట్రాఫిక్ పోలీసులతో గొడవ పడుతూ ఉంటే వాడు ఎంత బాధపడుతున్నాడు, ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎండ వెనక వాన వెనక నీకు ఆ బాధ అనుభవిస్తే కానీ తెలియదు. పనిష్మెంట్ అలా మార్పు తీసుకురావడం, అది జస్టిస్ అని.